Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
పరిగి పట్టణంలో ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని ఓపెన్ చేసిన టీఆర్ఆర్. vikarabad జిల్లా పరిగి పట్టణంలో నూతన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని ఓపెన్ చేసిన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు అలవాటు కాకుండా అలాంటి వాటిపైన అరికట్టేందుకు పోలీసులకు ఎక్సైజ్ శాఖ వారికి ఫుల్ పర్మిషన్ ఇచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో Parigi deputy collector Linganayak, MRO Venkateswari, market committee chairman Parashuram Reddy, Rangareddy జిల్లా ఎక్సైజ్ శాఖ డీసీపీ దశరథ్, పరిగి సీఐ ఎక్సైజ్ శాఖ నీరజాదేవి, సూపరింటెండెంట్ భాస్కర్ గౌడ్, డీఎస్పీ శ్రీనివాస్, వివిధ నాయకులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన సిద్ధార్థి గారు మీ చేతుల మీద మాకు శుభం జరుగుతున్నది. జేసీ గారు, ప్రముఖ సిద్ధార్థి గారు.
మీద తను కూడా ఇక్కడికి రాబోతున్నాడు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ 8 కోట్లకు సంబంధించినటువంటి 8 కోట్లకు సంబంధించినటువంటి అయితే ట్రాన్స్ఫార్మర్స్ కానీ, వైర్లు కానీ, పోల్స్ కానీ అన్నీ కూడా మనకు శాంక్షన్ అయినాయి. అవి కూడా ఆ రోజు ఒక రైతులకు సంబంధించింది మేళాలాగా పెట్టి ఈ అందరికీ ప్రొసీడింగ్స్ ఇచ్చి ఆ యొక్క ట్రాన్స్ఫార్మర్స్ కూడా అక్కడనే పెట్టి రైతులు వాళ్ళ ట్రాక్టర్ల ట్రాన్స్ఫార్మర్ లోడ్ చేసుకొని వాళ్ళ పొలాల దగ్గర పోయి ఫిట్ చేసుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసినాం. తొందరలోనే ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ఈ భూములకు సంబంధించిన అలాట్మెంట్స్ విషయంలో కలెక్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు. కాబట్టి మీరు కూడా కోఆర్డినేట్ చేసి దాన్ని వెంటనే అలాట్మెంట్ చేపించేస్తే ఆ వర్క్స్ కూడా తొందరలోనే డిప్యూటీ సీఎం గారి ద్వారా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యున్సీకి తను ఫైనాన్స్ మినిస్టర్గా కూడా మనకు చాలా గతంలో కూడా వాళ్ళ కుటుంబం కూడా మీకు తెలుసు. మల్లు అనంతరాములు గారు మనకు ఎంపీగా ఉండి, మల్లు రవి గారు కూడా ఎంపీగా ఉండి మన ప్రాంతం నగర్ కర్నూలుకు ఉండే అప్పుడు, ఇప్పుడు తను కూడా ఫైనాన్స్ మినిస్టర్గా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కాబట్టి ఆ ప్రోగ్రాం కూడా హైదరాబాద్ ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి 220 kV substation ఉందో ఆ ప్రాంగణ సముపాయం దగ్గరనే ఈ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులకు అదేవిధంగా ప్రజాప్రతినిధులకు అందరు కూడా ధన్యవాదాలు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి కుటుంబమే అతను అలా తయారైతే ఏమైందంటే ఇంకా సూసైడ్ చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. పిల్లలు చదువుతలేరు, ఇంట్లోనే కూర్చుంటున్నారు, కుటుంబం గడవట్లేదు, ఏం చేయాలి, చుట్టాలు, బంధువులు, సొసైటీ. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఒకదానికోటి లింక్ అయినటువంటి యాక్టివిటీస్ అనమాట. కాబట్టి మన సొసైటీని మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఇట్లాంటివి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళను ఉక్కు పాదంతోనే మనము అణచివేయాల్సినటువంటి బాధ్యత మనందరిపైన కూడా ఉంది అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన అడిషనల్ కలెక్టర్ లింగనాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా నిన్న స్టేట్లోనే ఫస్ట్ టైం మనం ఏ ప్రోగ్రాం తీసుకున్నా సరే తెలంగాణలో పరిగి నియోజకవర్గాన్ని నెంబర్ 1 చేయాలన్న ఆశయం. నిన్ననే పత్తి కొనుగోలు కేంద్రాలు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక 4 కొనుగోలు కేంద్రాలు నిన్ననే మేము స్టార్ట్ చేసినాం. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా అందరు నా వెంబడే ఉన్నారు. నిన్న వాళ్ళది ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన రంగంపల్లి దగ్గర ఒక 60 ఎకరాల స్థలం లోపల మంచి అగ్రికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారితో నేను మాట్లాడిన, జానయ్య గారితోన, తను అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎక్స్టెన్షన్ కౌంటర్ కృషి విజ్ఞాన కేంద్ర మన పరిగిలో పెడుతందుకు తను ముందుకు వచ్చారు. ఎందుకంటే మన దగ్గర పండని పంట లేదు పరిగిలో, ప్రతి పంట పండుతుంది. ఏ పంట పెడితే ఆ పంట పండే భూములు మన పరిగిలో మనకు వారసత్వంగా రావడం మన అదృష్టం. అట్లాంటి మన దగ్గర ఒక అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ సెంటర్ పెడితే వాళ్ళ యొక్క రీసెర్చ్ అన్నది మన రైతులకు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు మార్నింగే నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడినాను. మీరు కూడా దానిపైన పరిశీలించి తొందరలోనే వాళ్ళకు యూనివర్సిటీకి అలాట్మెంట్ చేస్తే వాళ్ళు కృషి విజ్ఞాన కేంద్రం పెడతారు ఇక్కడ. అదేవిధంగా మన ఫ్లవర్ అండ్ ఫ్రూట్ మార్కెట్ కూడా పూడూరు మండలం లోపల ఒక 20 ఎకరాలు కావాలని చెప్పి అడిగారు. అక్కడ భూమి అవైలబుల్ లేదని గతంలో భరత్ తహసీల్దార్ చెప్పినట్టే నిన్న నేను తహసీల్ ఆఫీస్ దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉండే చెక్కుల పంపిణీ కార్యక్రమం ఉంటే మన ప్రజెంట్ తహసీల్దార్తో కూడా విజయ్ కుమార్తో మాట్లాడినా ఆయన కూడా మళ్ళీ రీసర్వే చేస్తాడు. కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళినా ఆయన కూడా చెకప్ చేస్తున్నాడు. మీరు కూడా చేసి ఈ యొక్క ఫ్రూట్స్ అదేవిధంగా ఫ్లవర్స్కి సంబంధించింది కూడా మన దగ్గర మార్కెట్ చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి వాళ్ళకు కూడా ఒక 20 acres first preference Pudur, second preference దొరకకపోతే పరిగి ఇదే రంగంపల్లి దగ్గర ఉందని చెప్పి తెలిసారు. ఇది కూడా మీరు శాంక్షన్ చేయాలి. ఇది కాకుండా నేను గతంలో 400 kVA substation మన జిల్లాలోనే ఎక్కడా లేదు. 400 kVA, 200 kVA కూడా లేకుండే నేను 200 kVA గతంలో శాంక్షన్ చేయించుకున్నా. అది ఫస్ట్ది మన vikarabad జిల్లానే ఫస్ట్ 200 kVA substation. ఇప్పుడు 400 kVA కూడా శాంక్షన్ చేయించుకున్న జిల్లాలో. ఈ 400 kVAకు 60 ఎకరాల భూమి కావాలి. ఇది రంగాపూర్ దగ్గర ఆల్రెడీ గతంలో అమ్రపాలి గారు తను అప్పుడు అడిషనల్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రైవేట్ పట్టా ల్యాండ్ సర్వే చేసి రిపోర్ట్ పంపించారు. అది సూటబుల్ ఉంది. ఒకవేళ దానికి ట్రాన్స్కో వాళ్ళు డబ్బులు కూడా ఇస్తామంటున్నారు. ఒకవేళ మనకేమైనా డబ్బులు లేకుండా మన గవర్నమెంట్ ల్యాండ్ కావాలంటే కూడా రంగంపల్లి దగ్గర ఉంది దానికి ల్యాండ్ సంబంధించింది. అదేవిధంగా సైద్పల్లి దగ్గర కూడా ల్యాండ్ ఉంది. 3 సైట్స్, కుదాన్పూర్ కూడా ఉంది. 4 సైట్లలో మన గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ 4 సైట్లలో మనకి ఏది ఫీజిబుల్గా ఉంటే దానికి సెలెక్ట్ చేసి వెంటనే మనం వాళ్ళకి ఇచ్చేస్తే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్క గారు మొన్ననే ఏ విధంగా అయితే ఈ ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయిందో తనది కూడా ప్రోగ్రామ్ ఫిక్స్ అయినండే, అది ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయింది. తొందరలోనే తన ప్రోగ్రామ్ ఉంటుంది. మనకు పెద్ద ఎత్తున ఈ 400 kVA సబ్స్టేషన్ది ఫౌండేషన్ వేయాలి. అదేవిధంగా ఒక 12 సబ్స్టేషన్స్ ఈ యొక్క జస్ట్ ఆల్మోస్ట్ 2 years reach అవుతున్నాం మనం. 12 సబ్స్టేషన్స్ నిన్ననే నేను మన షకీల్ భాయ్ చిట్టంపల్లి సర్పంచ్ గారు ఇప్పటివరకు నాతోనే ఉండి తను వాళ్ళ ఊర్లో ఒకరు చనిపోయారంటే నేను అక్కడ పోయినా.
జస్ట్ 25 ఇయర్స్ ఏజ్ ఉంటుంది. ఆయన ఫోటో కూడా చూపించారు నాకు. చాలా చిన్న వయసులో గత 5-6 నెలల నుంచి రోజు తాగడం అలవాటు అయిపోయిందంటే సమాజంలో మన దృష్టికి ఎక్కడన్నా సరే, ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళే అన్నీ చూడాలంటే చూడలేరు. వాళ్ళు ఎక్కడన్నా కంప్లైంట్ వచ్చినప్పుడు, ఏదైనా వచ్చినప్పుడు, వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు. కానీ మనం కూడా మన వాళ్ళని కూడా కాపాడుకోవడం మన బాధ్యత పౌరులుగా. కాబట్టి మనం కూడా అట్లాంటి వాళ్ళు మన దృష్టికి ఎక్కడన్నా ఉంటే దాన్ని తప్పకుండా ఒక వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఇంకోరు కానీ చెప్పి దాన్ని కట్టడి చేయడానికి మార్గాలు ఉన్నాయి. నేను ఆశా హాస్పిటల్ అని మన హైదరాబాద్లో బంజారాహిల్స్లో ఉన్నది. కొంతమంది పిచ్చి పిచ్చిగా కూడా చేస్తుంటారు. కళ్ళు అలవాటు అయిన వాళ్ళు కానీ, డ్రింక్ అలవాటు అయిన వాళ్ళు కానీ, డ్రింక్ మానేస్తే కూడా పిచ్చిగా చేస్తున్న వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా అక్కడ మందులు ఇస్తే ఆశా హాస్పిటల్లో తక్కువ ఖర్చుతోన వాళ్ళు మళ్ళీ మంచిగా అయిపోతున్నారు, మళ్ళీ ఆ వ్యసనానికి లోన్ కాకుండా కూడా తయారవుతున్నారు. సో ఇది కూడా మన బాధ్యతగా మనం తీసుకొని, ఎందుకంటే మన కండ్ల ముంగల్నే పెళ్లి కాని యువకుడు నిన్న చనిపోవడం జరిగింది. నేను స్వయంగా పోయి వచ్చినాను. నేను అక్కడ చూడగానే మన పోటీల్లో కూడా ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో కూడా మన పరిగి పట్టణంలో కూడా కొంతమంది యువకులు చనిపోయారు. అప్పుడు కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏంటంటే ఈ చీప్ లిక్కర్ ఎక్కువగా తక్కువ కాస్ట్లో ఉండే లిక్కర్ తాగి చనిపోతున్నారు అని చెప్పారు. అయితే దీన్ని బాగా నేను ఒక పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్, నేను డాక్టరేట్ చదివినాను. ఏ విషయాన్నైనా సరే చాలా లోతుగా నేను పరిశీలన చేస్తాను. అయితే నా పరిశీలనలో ఏం పడ్డదంటే బయటికి ఎక్కువగా డ్రింక్ చేస్తే వాళ్ళ యొక్క ఫుడ్ హ్యాబిట్స్ కనుక బాగాలేనందు మూలంగానే చనిపోతున్నారు అనేది బయటపడ్డది. ఫుడ్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే నాకు ఒకరు చెప్పారు, జయలలిత గారు అక్కడ తమిళనాడులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఏమి ఇచ్చిందంటే, అంటే ఎవరైనా డ్రింక్ తీసుకుంటే దాంతోపాటు ఇట్లాంటివి స్నాక్స్, పల్లీలు, ఇంకోటి బఠానీలు ఏదో ఒకటి కంపల్సరీ ఇవ్వాలంటే దాంతోపాటు. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ తక్కువ పేదవాళ్ళు కొంతమంది డబ్బు లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ నిషా రావాలంటే ఇవన్నీ తింటే ఇంకా డ్రింక్ ఎక్కువ అవసరం అవుతుంది. కాబట్టి ఉన్న డబ్బులు తక్కువ ఉన్నాయి కాబట్టి ఏం చేయాలంటే ఇక డైరెక్ట్ ఏం కలిపేది లేదు, చేసేది లేదు, అది డైరెక్ట్గా తాగేస్తున్నారు. అది లోపల మొత్తము పేగులు మొత్తం కూడా ఖరాబ్ అయిపోయి వాళ్ళకు రోగాలు, కిడ్నీస్ అన్నీ కూడా ఖరాబ్ అయిపోయి వాళ్ళు అసలు జీవితంలో ఎక్కడ కోలుకోలేని పరిస్థితిలోకి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా నేను కూడా ఎక్సైజ్ శాఖ మంత్రి వస్తే ఆయన దృష్టికి జయలలిత గారు చేసినట్టుగా మీరు కూడా ప్రతి వైన్ షాప్ దగ్గర ఒకటి ఖచ్చితంగా ఒకటి పాకెట్ అన్న ఇవ్వాలని చెప్దాం అనుకున్నా, అది ఇయ్యలేదు. కాబట్టి ఇక్కడ ఔత్సాహిక కొంతమంది విష్ణు గిట్ వచ్చి టెండర్లు వేసారు. మీరు కూడా జర ఏమన్నా చూడండి, అక్కడ ఏమన్నా పెట్టుండి ఏమన్నా. మా దగ్గర చాలా మంది ఉన్నారు. మా సైద్పల్లిలా నర్సిరెడ్డి అన్నాడు, కావాలంటే నీకు పంపిస్తా. ఆయన పండించిన ఈ కరోనా టైంలో కూడా ఆయన కోటి రూపాయల టమాటా పండించి చాలా మంది కరోనా వచ్చినప్పుడు సేవలు చేశారు. మనం కూడా ఏంటంటే మన కళ్ళ ముంగల కొంతమంది చచ్చిపోతున్నారు. కాబట్టి డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఏదో ఒకటి మనం తినాలి, తినకుండా అట్లనే తాగుతూ పోతుంటే 5-6 నెలలు తాగితే హెల్త్ ఖరాబ్ అయిపోతుంది ఎవరికైనా. కాబట్టి ఇది చాలా డేంజర్, ఎందుకంటే కుటుంబం అంతా ఆధారపడి ఉంటుంది మన పైన. కాబట్టి దీనిపైన మనము దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను మన కాశీ బ్రహ్మానంద పార్క్లో వాకింగ్ పోతుంటే నా పక్కన కొంతమంది స్నేహ పౌల్ట్రీ రామరెడ్డి, మా ఇంటి పక్కనే ఇల్లు ఉంది కదా పంతులు, ఆయన కూడా వస్తుండే, వాకింగ్లో కలుస్తుండే, వాక్ చేస్తుంటే. మనం ఈరోజు ఆరోగ్యం బాగాలేకుంటే ఏం చేయలేం మనం. ఎంతోమంది మన పైన ఆధారపడిన వాళ్ళు ఉంటారు కాబట్టి కుటుంబ సభ్యులు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు. కాబట్టి ఫిట్నెస్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మన డిపార్ట్మెంట్ పరంగా కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చాలాసార్లు నేను వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాను. మన దగ్గర చాలామంది ఈ డ్రగ్స్ కూడా అడిక్ట్ అవుతున్న వాళ్ళు ఈ మధ్యకాలం లోపల అక్కడక్కడ వస్తున్నారు. సిటీకి వెళ్ళి వచ్చి మన ఓల్డ్ పరిగి సైడు కొన్ని ఏరియాస్లలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అది కూడా నేను వెళ్ళాను, తప్పకుండా అది కూడా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది చాలా డేంజర్ సిచ్యువేషన్. అంగూర్ అని ఒక అతను మన దగ్గర గెస్టెడ్ హెడ్ మాస్టర్ ఉన్నాడు. అతను కొత్తూరు దగ్గర పనిచేస్తాడు, మన కాన్స్టిట్యున్సీనే. అతను గండేడు మండలం, ఆయన హెడ్ మాస్టర్ అక్కడ, గెస్టెడ్ హెడ్ మాస్టర్. ఆయనే నాకు చెప్పిండు స్వయంగా ఏంటంటే అక్కడ స్కూల్ పిల్లలకు చాక్లెట్స్లలో వాళ్ళకు గాంజా లాంటిది అలవాటు చేసేస్తున్నారు. ఆ స్కూల్ పిల్లలు, 10th class పిల్లలు, వాళ్ళు స్కూల్ కాంపౌండ్ వాళ్ళు దాటి వెళ్ళిపోతున్నారు. చిన్న పిల్లలు అసలు చదువుతలేరు. అట్లాంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, మనం అక్కడ కొన్ని ఇండస్ట్రియల్ ఏరియాలలో కూడా ఈ యొక్క డ్రగ్స్కి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా పెద్ద ఎత్తున మన తెలంగాణలో కూడా వచ్చిందని చెప్తున్నారు. అదేవిధంగా పంజాబ్ లోపల ఈ డ్రగ్స్ మూలంగా మొత్తం రాష్ట్రమే మొత్తం చాలా ఇబ్బందుల పాలైపోయింది. అక్కడ అడ్మినిస్ట్రేషన్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అందరూ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, ఎందుకంటే విచ్చలవిడిగా అక్కడ డ్రగ్స్ అన్నది రావడం మూలంగా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్కి ఈ డ్రగ్స్ మూలంగా వచ్చింది. కాబట్టి ఈ యొక్క డిపార్ట్మెంటు ఎట్లయితే పేరులోనే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఉందో అట్లా ప్రొహిబిషన్ చేయాల్సిన విషయాలను కూడా ప్రొహిబిషన్ చేయాల్సి ఉంది, పట్టుకోవాల్సిన విషయాలను కూడా పట్టుకోవాల్సి ఉంది. మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఒక కార్లో తీసుకొస్తుంటే గంజాయి కూడా మన కూడా పోలీస్ స్టేషన్ లిమిట్లోనే పట్టుకోవడం జరిగింది. ఇవి చాలా అవసరం మనకు, ఎందుకంటే లేకపోతే మన కళ్ళ ముంగల్నే మన పిల్లలు మన చేతికి అందకుండా ఈ విధంగా అలవాట్లకు లోనైపోయి వాళ్ళు జీవితాన్ని ఖరాబ్ చేసుకునే పరిస్థితులు కోకొల్లలుగా జరుగుతున్నాయి. హైదరాబాద్ చుట్టుముట్టయితే ఇంకా కూడా పాకినాయి. కాబట్టి దీనిపైన పౌరులుగా మనందరి కూడా బాధ్యత ఏంటంటే అందరూ అధికారులే చేయాలంటే కాదు, కానీ మనం వెంటనే అధికారుల దృష్టికి కూడా ఎక్కడ ఏం జరిగినా మొహమాట పడకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ యొక్క విషయాలు మీరు తెలియజేస్తే గోప్యంగా కూడా ఉంచుతారు, సీక్రెట్గా కూడా ఆ అంశాల నుంచి ఆ విధంగా చేస్తారు. మొన్న పరిగి టౌన్ లోపలే ఒక మైనార్టీ అతను చాలా హోటల్స్ నడిపిస్తుండే, చాలా స్ట్రాంగ్ ఉండే అతను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.